ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, రేపు ఉదయం ఇవ్వబోయే పెన్షన్లపై అయితే కనుక కీలక మార్పులు చేస్తోంది కూటమి ప్రభుత్వం. పెన్షన్పై కొత్త రూల్స్ అయితే కనుక అమలు చేయబోతోంది. ముఖ్యంగా పెన్షన్ ఇచ్చే సమయంలో అయితే కనుక మార్పులు చేసింది. అలాగే కొన్ని కొత్త రూల్స్ ఇచ్చేటప్పుడు కూడా కొన్ని కొత్త రూల్స్ అయితే కనుక పెట్టడం జరిగింది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాము. అంటే సాధారణంగా ఉదయం ఆరు గంటల నుంచే పెన్షన్ పంపిణీ అయితే మొదలవుతుందని అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. సో దీనికి సంబంధించి కొంచెం మార్పులు అయితే చేసింది కూటమి ప్రభుత్వం. ఆ వివరాలు తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి. అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మంది సమాచారం చేరుతుంది. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడానే చూస్తున్నారు ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ అన్ని ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియజేయడం జరుగుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఏపీ పెన్షన్ పంపిణీలో మార్పులు టైమింగ్తో సహా మార్చారు. వివరాలు చూస్తే ఏపీలో వృద్ధులకు, దివ్యాంగులకు, అలాగే ఇతర వర్గాలకు పంపిణీ చేస్తున్న ఎన్టీఆర్ భరోసా పెన్షన్లకు సంబంధించి ప్రభుత్వం ఇప్పుడు కీలక మార్పులు చేసింది. మార్చి నెలకు గాని ఇచ్చే పెన్షన్లో ఈ మార్పులు వర్తింపు చేయనున్నారు. పెన్షనర్ల సౌలభ్యం కోసం ప్రభుత్వం ఈ మార్పులు చేస్తున్నట్లు సెర్ప్ సీఈఓ వాకాటి కరుణ గారు తెలిపారు. ఇందులో టైమింగ్ మార్పు సహా పలు అంశాలున్నాయి. ముఖ్యంగా చూస్తే పెన్షన్ పంపిణీలో నాణ్యత, పెన్షన్దారుల సంతృప్తి మెరుగుపరిచేందుకు పెన్షన్ పంపిణీ యాప్లో పలు మార్పులు చేస్తున్నట్లు ప్రభుత్వం తెలిపింది. ఇందులో భాగంగా చిత్తూరు, కర్నూలు జిల్లాలో పెన్షన్ పంపిణీ యాప్లో ఇరవై సెకండ్లకు సంబంధించి ఒక ఆడియో పెట్టారు. పెన్షన్ ఇచ్చే ముందు లబ్ధిదారులకు సీఎం చంద్రబాబు సందేశంతో కూడిన ఈ ఆడియో కంపల్సరీగా వినిపించాలని ఆదేశాలు జారీ చేశారు. అంటే పెన్షన్ తీసుకుంటున్న వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారికి చంద్రబాబు గారు వినిపించిన సందేశం ఒకటైతే వినిపించాల్సి ఉంటుంది. అలాగే వృద్ధులు ఎవరైతే పెన్షన్దారులు ఉంటారో వాళ్ళకి పెన్షన్ ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి నమస్కారం పెట్టి తర్వాత పెన్షన్లు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే పెన్షన్దారులకు సంబంధించి ఇంటికి మూడు వందల అడుగుల దూరంలో, అంటే మూడు వందల మీటర్ల దూరంలో కనుక పెన్షన్ పంపిణీ జరిగితే దానికి గల కారణాన్ని మొబైల్ యాప్లోనే నోట్ చేసేలాగా ఆదేశాలు ఇచ్చారు. అలాగే పెన్షన్దారుల సౌలభ్యం కోసం ఉదయం ఆరు గంటలకు బదులుగా ఏడు గంటలకైతే కనుక పెన్షన్ పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించారు. అంటే టైమింగ్లో కూడా మార్పు వచ్చింది. ఒకప్పుడైతే ఐదింటి నుంచి స్టార్ట్ చేసేవారు, ఆరు గంటల నుంచి స్టార్ట్ చేసేవారు. ఇప్పుడైతే కాస్త ఏడు గంటల నుంచి పెన్షన్ పంపిణీ చేయాలి, వృద్ధులకి ఇబ్బంది లేకుండా ఉదయాన్నే కాకుండా ఏడు గంటల నుంచి పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించారు. అయితే అధికారులు ఈ ఆదేశాలను ఖచ్చితంగా పాటించడం ద్వారా పెన్షన్దారులకు సంతృప్తికరంగా వాటిని పంపిణీ చేయాలని సెర్ప్ సీఈఓ కరుణ ఆదేశాలు ఇచ్చారు. ఈ మేరకు అన్ని జిల్లాల కలెక్టర్లు, మున్సిపల్ కమిషనర్లు, అన్ని సచివాలయ అధికారులు కూడా ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఇక అలాగే రాష్ట్రంలో పెన్షన్ వ్యవస్థ గాడిలో పెట్టేందుకు ప్రయత్నిస్తున్న ప్రభుత్వం ఎప్పటికప్పుడు మార్పులు చేర్పులు అందిస్తోంది. ఇప్పటికే అనర్హులపై దృష్టి పెట్టిన ప్రభుత్వం అర్హత లేదని తెలియగానే వారిని జాబితా నుంచి తొలగిస్తోంది. ఇప్పుడు తాజా మార్పులతో అర్హులకు సంతృప్తికరంగా పెన్షన్ తీసుకునే ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతోంది. ఇక ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించి ఎటువంటి ఆదేశాలు జారీ చేశారని చూసినట్లయితే కనుక శ్రీ శ్రీమతి కరుణ వాకాటి ఐఏఎస్ గారు అయితే కనుక ముఖ్య కార్యనిర్వహణాధికారి గారు వారైతే కనుక ఎన్టీఆర్ భరోసా పింఛన్లు ప్రచార విధానం, పింఛన్ పంపిణీపై కొన్ని సూచనలు అయితే జారీ చేయడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా పింఛన్ పథకాన్ని ప్రభుత్వం ప్రచార విధానంలోకి చేర్చింది. పింఛన్ల పంపిణీలో నాణ్యతను మరియు పింఛన్ యొక్క పింఛన్దారుల యొక్క సంతృప్తి స్థాయిని మెరుగుపరచడానికి పింఛన్ పంపిణీ మొబైల్ అప్లికేషన్లో ఈ క్రింది మార్పులు అయితే చేయబడ్డాయి.
పింఛన్ పంపిణీ మొబైల్ అప్లికేషన్లో ఆడియో సందేశం ఇరవై సెకండ్లు అయితే ఉంటుంది. చిత్తూరు మరియు కర్నూలు జిల్లాలో ప్రవేశపెట్టడం జరిగింది. పింఛన్ పంపిణీ చేస్తున్నప్పుడు పింఛన్ పంపిణీ చేసే అధికారులు వృద్ధ పింఛన్దారులు ఎవరైతే ఉంటారో వారికి ఖచ్చితంగా నమస్కారాలు అయితే తెలియజేయాలి. పింఛన్దారుల సంతృప్తి స్థాయిని మెరుగుపరచడానికి పంపిణీ ప్రక్రియలో పింఛన్దారుల కోసం ఆడియో సందేశం కూడా వినిపించాల్సి ఉంటుంది. పింఛన్దారులు ఇంటి వద్దకే పింఛన్లు పంపిణీ అంటే ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారి ఇంటి దగ్గర నుంచి మూడు వందల మీటర్ల కంటే ఎక్కువ దూరంలో పింఛన్ పంపిణీ కనుక జరిగితే ఎందుకు జరిగింది, ఏంటి, ఇంటి వద్ద నుండి అంత దూరం ఎందుకు వచ్చిందని మొబైల్ అప్లికేషన్లో చూపిస్తుంది. పింఛన్ పంపిణీ చేసే అధికారులు మూడు వందల మీటర్ల కంటే ఎక్కువ దూరంలో పింఛన్ పంపిణీ చేస్తే దానికి గల కారణాలను కూడా మొబైల్ అప్లికేషన్లో నమోదు చేసి ఆ పింఛన్ పంపిణీ చేయాలి. అంటే దీని ఉద్దేశం ఖచ్చితంగా పెన్షనర్లందరికీ ఇంటి వద్దే పెన్షన్ ఇవ్వాలని మెయిన్ రూలు. ఒకవేళ ఏదైనా కారణం వల్ల కాస్త దూరంలో ఇస్తే దానికి గల కారణం కూడా వివరించాల్సి ఉంటుంది. ఇక అలాగే పింఛన్దారుల సౌలభ్యం కోసం ఇందాక చెప్పుకున్నట్లు ఉదయం ఆరు గంటలకు బదులుగా ఏడు గంటలకైతే ప్రారంభిస్తారు. ఇక అధికారులు అందరూ కూడా సూచనలు ఖచ్చితంగా పాటించి పింఛన్దారులకు సంతృప్తికరంగా పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పేసి అధికారులందరినీ కూడా ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ అప్డేట్ వినిస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.